స్వాతంత్ర పోరాటంలో మహనీయులు చేసిన త్యాగాలను నేటి తరంకు తెలియజేయవలసిన అవసరం ఉందని BJP state SC Morcha general secretary Kasipeta Shivaji, state మహిళా మోర్చా ఎగ్జిక్యూటివ్ మెంబర్ సోమారపు లావణ్య అన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ 46వ డివిజన్ కాకతీయ నగర్లోని స్వతంత్ర సమరయోధులు సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్ద బీజేపీ స్టేట్ ఆదేశాల మేరకు హర్ ఘర్ తిరంగా స్వతంత్ర దినోత్సవాల కార్యక్రమంలో భాగంగా స్వతంత్ర సమరయోధులు సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని నీటితో శుద్ధి చేసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులను, వారి త్యాగాలను గుర్తు చేస్తూ దేశ పౌరులుగా మనందరి బాధ్యతగా గుర్తించాలని అన్నారు. స్వాతంత్ర పోరాటంలో వారు చేసిన జీవిత గాథలు రాబోయే తరాలకు స్ఫూర్తిదాయకంగా నిలవాలని కోరుకున్నారు.
నాయకులను, మహనీయులను తలుచుకుంటూ వారి స్ఫూర్తిని తీసుకొని రాబోయే తరానికి వారి ఆశయాలను తెలియపరుస్తూ రాబోయే కాలంలో వారి ఆశయ అనుగుణానికి నడుస్తూ రాబోయే తరాన్ని తట్టిలేపి ఈ జాతికి కొత్త తరాన్ని అందించాలని భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తలను సూచించడం జరిగింది. అదేవిధంగా ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రామగుండం నియోజకవర్గంలోని కాకతీయ నగర్లో సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహాన్ని శుద్ధి చేసి వారు చేసిన సేవలను కొనియాడుతూ ఈరోజు పాలాభిషేకం చేసి వారికి నివాళులర్పించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు పెద్దపల్లి రవీందర్, సిల్వ లక్ష్మీనారాయణ, శివరాం, మండల అధ్యక్షులు నవీన్ గౌడ్, సునీల్, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు Doctor Uma Dhiti, MBBS, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.